హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గార్డెన్లో చిన్న చిన్న పనులుంటే చేద్దామండి. రోజు వర్షం పడుతుంది, మొక్కలకి ఎరువులు ఇవ్వాలన్నా కానీ కుదరడం లేదండి. రోజు వస్తుంది వర్షము. ఆ వర్షం కూడా అరగంట వస్తుందండి, బాగా వస్తుంది. ఇంకా తర్వాత నుంచి ఫుల్గా ఎండ వస్తుంది. అందుకని మొక్కలకి ఎరువులు ఇవ్వాలన్నా కుదరడం లేదు. మనం ఎరువులు ఇచ్చినా ఉపయోగం లేదండి వర్షాలు వచ్చేటప్పుడు. రోజు వస్తుంది కదా వర్షం, అదే 2 రోజులకు 3 రోజులకు వర్షం వచ్చేస్తే అప్పుడు ఇవ్వచ్చు. అన్నీ తడిచి ఉన్నాయండి, బాగా కలకల్లాడుతున్నాయి వర్షానికి. చిక్కుళ్ళండి ఇవి, చిక్కుడు మొక్కలు. మనం 2 సార్లు హార్వెస్ట్ చేసాము. ఇంకా మళ్ళీ పూత పిందె రావాలి. ఎరువులు ఇస్తే కానీ పూత పిందె రాదండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని ఇవ్వలేదు. ఇవి గోరుచిక్కుడు మొక్కలు. ఈ లైన్ అంతా గోరుచిక్కుడు అండి. చూడండి గోరుచిక్కుళ్ళు ఎలా వస్తున్నాయో. వర్షానికి పడిపోయినాయండి ఈ మొక్కలు, గోరుచిక్కుడు మొక్కలు. చూసారా ఎలా పడిపోయినాయో? ఇది చూడండి అసలు ఎలా పడిపోయిందో. గోరుచిక్కుళ్ళు చూసారా, కింద నుంచి పైదాకా వచ్చేసాయండి గోరుచిక్కుళ్ళు. ఈ వర్షాలకి ఏవో ఒక మొక్కలు పడిపోతూనే ఉన్నాయండి. ఈరోజు కొలియాస్ కూడా పడిపోయింది, చెర్రీ మొక్క పడిపోయింది, చాలా మొక్కలు పడిపోయినాయండి వర్షానికి. గోరుచిక్కులు కూడా పడిపోయింది. ఇంకా అలాగే ఉంచేసాను. ఇంకా పైకి పెట్టేస్తే ఇరిగిపోతాయి అని చెప్పేసి ఇంకా అలాగే ఉంచానండి గోరుచిక్కుళ్ళని. ఇదిగోండి ఈ మొక్క కూడా వంగిపోయింది, చిన్న మొక్క. ప్రతి మొక్క అలా పడిపోతుంది. ఇది పందిరి చిక్కుడండి, పందిరికి బాగా అల్లుకుంటుంది. ఈ గోరుచిక్కుడు మొక్కకు కూడా చాలా వచ్చాయండి గోరుచిక్కుళ్ళు.
ఇవన్నీ పిందెలు. ఇక్కడ కూడా వస్తుంది మొక్క. ఈ చిక్కుడికి పూత రాలేదండి ఇంకా. పూత వస్తే కానీ మనకి చిక్కుడుకాయలు రావు. చూస్తున్నా, బాగానే అల్లుకుంటుంది మొక్క మాత్రం. ఇది గెలుసుగడ్డ మొక్క అండి, చిలకడ దుంప మొక్క. చూసారా, పైకి అల్లుకుంది. ఇలా అల్లిస్తున్నానండి పైకి. ఒకటైతే పైకి వచ్చేసింది పందిరికి, ఇది కూడా వస్తుంది పైకి. కింద ఒకటి మాత్రం ఎల్లో కలర్లో వస్తున్నాయండి కిందవి, పైన మాత్రం బాగా అల్లుకుంటుంది. ఇంకా లోపల ఎలా ఉన్నాయో చిలకడ దుంపలు చూడాలండి. నేనైతే చిలకడ దుంపల కోసం అయితే కాదండి, మొక్క బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పేసి వేసాను. చిలకడ దుంపలు కూడా వచ్చాయనుకోండి, చాలా హ్యాపీ. ఇవన్నీ వంగ మొక్కలండి. పూత వచ్చేసింది వంగ మొక్కలకి. ఇదిగోండి వంకాయలు. వంకాయలు కూడా వస్తున్నాయి, పిందెలు ఉన్నాయి చూసారా. ఈ పూత రాలకుండా ఉంటే మనకు చాలా వంకాయలు వస్తాయండి. అన్ని మొక్కలకి పోతుంది. ఇవన్నీ పిందెలు వస్తున్నాయి. ఇవన్నీ బెండలండి. బెండలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి బెండకాయలు. ఈ లైన్ అంతా టమాటా మొక్కలు. వీటికి కూడా పూత వస్తుంది కొన్ని మొక్కలకి. మునగండి, మునగ చూసారా మొక్క నిండా పోతుంది. ఇంకా పిందెలు పడాలండి. ఇంకా పిందెలు వస్తే కానీ నాకు చాలా హ్యాపీగా ఉండదు. వెయిటింగ్ అండి పిందెల కోసం. పూత చూడండి ఎలా వచ్చిందో. ఇవన్నీ మిరపండి. చూసారా మిరప మొక్కలు ఎలా ఉన్నాయో. పూత వచ్చేసింది మిరప మొక్కలకి కొన్నిటికి.
పిందె కూడా వచ్చిందండి, పచ్చిమిర్చి పిందె. మీకు చూపిస్తా పచ్చిమిర్చి. ఇదిగోండి పచ్చిమిర్చి. అన్నిటికీ పూత వస్తుందండి. ఇదిగో పూత మొక్క నిండా రావాలి, అప్పుడు పచ్చిమిర్చి బాగా వస్తాయి. వర్షాలు పడుతున్నాయి కదండి, బాగున్నాయి మొక్కలు పచ్చగా. ఇదిగోండి పచ్చిమిర్చి రెండు కోసాము, రెండు వచ్చాయండి. వీటన్నిటికీ బాగా పూతొస్తే మనకి చాలా పచ్చిమిర్చి వస్తాయండి. ఈ మొక్కలు మెట్ట తామరండి. పూలు మాత్రం ఫుల్ రెడ్ కలర్లో పూస్తాయి. పూలు పూసినా పోయినా మొక్కలు మాత్రం చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి. చూసారా ఆకులు ఎంత బాగుంటాయో, ఆకులేనండి అందం. ఈ ఫ్లవర్స్ మాత్రం ఎప్పుడో ఒకసారి పూస్తుంటాయి. మొక్కలేనండి అందం, చాలా బాగుంటాయి. అందుకనే నేను రెండు కుండీల్లో వేసాను ఈ మొక్కని, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ మొక్కలకి ఎండిపోయిన ఆకుల్ని కట్ చేద్దాము. గార్డెన్లోకి వస్తే ఏదో ఒక పని ఉంటుందండి, మొక్కల పని. మనం ఎండిపోయినవి ఎప్పుడప్పుడు కట్ చేయాలండి ఆకుల్ని. ఇందులో చాలా ఎండిపోయినాయి చూసారా. ఇలా ఎండిపోయిన ఆకులు కట్ చేస్తే కొత్త చిగుళ్ళు వస్తాయండి మొక్కలకి, కొత్త బ్రాంచెస్ వస్తాయి, మొక్క గుబురుగా పెరుగుద్ది. ఇక్కడ చూడండి ఎలా వస్తున్నాయో కొత్తవి, అలా వస్తాయండి ఎండిపోయిన ఆకులన్నీ తీసేస్తే. మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయండి ఈ కొమ్మకి. ఇలా తీసేయాలి మొత్తం.
ఇలా తీసేసుకోవాలండి చూసి. ఇవి మొక్కలో ఉంటాయి ఎండిపోయిన కొమ్మలు. మొత్తం తీసేసానండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో మొక్క. ఎండిపోయిన ఆకులన్నీ తీసేయడం వలన చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉందండి మెట్ట తామర. ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటివన్నీ తీసేయాలండి. తీసేస్తే ఇలాంటి ఫ్రెష్ ఆకులు వస్తాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఇప్పుడు మెట్ట తామర. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. నాకు ఈ మొక్కలు అంటే చాలా ఇష్టము. ఇంకా కాకర విత్తనాలు నాటుదాము. ఎన్ని ఆకులు కట్ చేసామో చూడండి, ఎండిపోయిన ఆకులు ఇలా కట్ చేసుకోవాలండి. ఎండిపోయినవన్నీ ఎప్పటికప్పుడు ఎండిపోయినవన్నీ కట్ చేసుకుంటే ఇలా అందంగా తయారవుతాయి మొక్కలు బ్యూటిఫుల్గా. 100 రూపాయల టబ్బులో కాకర విత్తనాలు నాటుదాము. ఈ 100 రూపాయల టబ్బుని గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. ఇంకా కాకర విత్తనాలు నాటుదాము. వర్షాలు పడుతున్నాయి కదండి, ఇంకా వస్తాయేమో చూద్దాము. 2 విత్తనాలు వేస్తున్నా, ఒకటి కాకపోయినా ఒకటి రావాలి మరి. నాటేశానండి. ఇందులో పచ్చిమిర్చి మొక్క వేస్తున్నానండి. రైస్ బ్యాగులో మనం రైస్ బ్యాగులో బెండ విత్తనాలు నాటాము, పచ్చిమిర్చి మొక్కలు నాటాము, బాగా వస్తున్నాయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి కోసాము కూడా ఇందులో. ఇంకొక మొక్కే ఉందండి, ఈ ఒక్క మొక్క నాటుదాము. నాటుతున్నానండి ఇంక ఈ మొక్కని రైస్ బ్యాగ్లో.
మనము ఏది పడేయకూడదండి, అన్నీ పనికొస్తాయి గార్డెన్కి. నేను రైస్ బ్యాగులు కూడా పడేయలేదు. ఇప్పుడు మనం పచ్చిమిర్చి నాటుకున్నాము, బెండ మొక్కలు నాటుకున్నాము, బాగా పనికొచ్చాయి రైస్ బ్యాగ్స్. ఇప్పుడు కాకర విత్తనాలకి ఈ పచ్చిమిర్చి మొక్కకి కొంచెం లైట్గా వాటర్ ఇద్దామండి. రోజు వర్షం పడుతుంది, ఇంకా బాగా నాటుకుంటుంది. కాకర విత్తనాలు నాటాను కదండి, వాటర్ ఇద్దాము. ఆల్రెడీ తడిగానే ఉన్నాయి, కొంచెం ఇస్తే సరిపోద్ది. మిరప మొక్కకు కూడా వాటర్ ఇస్తున్నా. బీరపిందికి పాలినేషన్ చేసి ఇంకా కిందకి వెళ్దాము. చూడండి బీరపిందె ఇలా పాలినేషన్ చేయాలండి.